Welcome to NewsWall. నేను మీ అలెగ్జాండర్. రీసెంట్లీగా పార్లమెంట్లో దేశవ్యాప్తంగా మరియు ఇటు బెంగాల్ అయినా ఈ నార్త్ సౌత్ మొత్తం దేశవ్యాప్తంగా ముస్లింలు, ముస్లిం సంఘాలు భారీ ఎత్తున ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా నిరసనలు జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ మరి మోడీ, అమిత్ షా వాళ్ళ నాయకత్వంలో మరి అది ఓ రకంగా వాళ్ళకి ఇష్టం లేకున్నా మరి ఇది రాజ్యాంగబద్ధంగా, ప్రజాబద్ధంగా మరి అన్ని అంశాలను మాట్లాడాలి, అన్ని భూములు కూడా అటు లెక్క కట్టాలి, వాళ్ళ లెక్క ఏందో తేల్చాలి అనే ఒక ఉద్దేశంతో దానికి సంబంధించి వక్ఫ్ బిల్ ఏదైతే వక్ఫ్ బిల్ ఉందో ఆ వక్ఫ్ బిల్కి సంబంధించి భారీ ఎత్తున నిరసనలు జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ బిల్లు చేసిర్రు, మొత్తానికైతే ఆ కథ అయిపోయింది. కానీ వక్ఫ్ బిల్కి సంబంధించిన దాంట్లో పూర్వ ఒక చరిత్ర ఉంది. దానికి సంబంధించి అంటే ముస్లింలది ఒక షరియా చట్టం ఉన్నది. వక్ఫ్ ల్యాండ్ ఏదైతే ఉందో ఆ వక్ఫ్ బిల్లు వాటికి సంబంధించి మరి భారతదేశంలో ప్రతిష్టాత్మకంగా ముస్లింలు ధార్మికంగా అంటే వాళ్ళ ధార్మిక మత ప్రార్థనల కోసం, మదర్సాల కోసం ప్రత్యేకంగా వాళ్ళ సమాధులు వాటికి సంబంధించి గ్రేవ్ ల్యాండ్స్ ఏదైతే ఉంటాయో బరియల్ గ్రౌండ్స్ కోసం కూడా వాళ్ళకి ల్యాండ్స్ ఉన్నాయి. ఇవి అన్నీ కూడా మరి ప్రభుత్వం లెక్కగట్టి దానికి సంబంధించి ఒక బిల్లు పాస్ చేయడం జరిగింది. మరి నిరసనలు వచ్చినప్పటికి కూడా మరి ఇంకా నిరసనలు వస్తూ ఉన్నాయి. అయినప్పటికీ మరి ప్రభుత్వము ఏమాత్రం వెనకకి తలొగ్గే పరిస్థితి కూడా కనపడడం లేదు. అంటే రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు కూడా కేవలం వక్ఫ్ బిల్ ఏదైతే ఉందో ఇది మాత్రమే కాదు, నెక్స్ట్ క్రైస్తవులే టార్గెట్. వాళ్ళకి సంబంధించి కూడా 7 కోట్ల హెక్టార్స్ ల్యాండ్స్ క్రైస్తవ చేతులలో ఉన్నాయి. అది క్యాథలిక్ చర్చ్, రోమ్ RMC లాంటి చర్చిలలో ఉన్నాయి. అంటే వాళ్ళకు కూడా ఎడ్యుకేషన్ భారీ ఎత్తున క్రైస్తవులకు సంబంధించిన ల్యాండ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ టార్గెట్ క్రైస్తవులే అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు మరి ప్రస్తావించారు. ఆయన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ వక్ఫ్ ల్యాండ్స్ మీద భారీ ఎత్తున నిరసనలు వస్తూ ఉన్నాయి. వక్ఫ్ అంటే ఏం లేదనంటే అంటే ముస్లింకి సంబంధించిన ధార్మిక మత ప్రార్థనలు, మళ్ళీ విద్య, మరి వైద్య, మరి ప్రత్యేకంగా వాళ్ళకి ఎవరైనా చనిపోయినప్పుడు శ్మశాన వాటికల పేరుతోటి వాళ్ళకి సంబంధించి కొన్ని భూములు ఉన్నాయి. అవి ఏం చేస్తారంటే on the name of the Allah, ఆ గాడ్ పేరుతోటి, మహమ్మద్ ప్రొఫెట్ పేరుతోటి అవి ఉంటే ధార్మిక సంస్థల కోసము వీటి ఇచ్చే భూములే వక్ఫ్ భూములు, వక్ఫ్ ల్యాండ్స్ అంటారు. మరి సుమారుగా ఇవి అంటే దీంట్లో వీళ్ళు చెప్పారు భారతదేశంలో ఎంత శాతం ఎవరున్నాయి, ఎట్లా ఉన్నాయి అన్న దాని మీద. అంటే ఎక్కువ మొత్తంలో రక్షణ శాఖలో ఉన్నాయి. 17 లక్షల పైచిలకు, 17 లక్షల ఎకరాల పైచిలుకు భూములు మరి రక్షణ శాఖకు, భారత రక్షణ శాఖ, అది నేవీ, ఎయిర్వేస్, ప్రత్యేకంగా నౌకాయానం వీటికి సంబంధించి ఉన్నాయి. తదుపరి తర్వాతకి రైల్వే శాఖలో ఉన్నాయి. రైల్వే శాఖలో సుమారు 12 లక్షల పైచిలుకు ఎకరాలు రైల్వే శాఖ పరిధిలోకి ఉన్నాయి. నెక్స్ట్ 9,34,000 ఎకరాలు మరి ఇవి వక్ఫ్ ల్యాండ్ తోటి ఉన్నాయని చెప్పేసి మరి అధికారికంగా లెక్కలు చూపెడతా ఉన్నారు. ఒక సైడ్ విమర్శలు కూడా కపిల్ సిబల్ గారు అదే అసెంబ్లీ, అదే సారీ, అదే పార్లమెంట్ సాక్షిగా కపిల్ సిబల్ గారు మరి ఇటు పోతే క్రైస్తవులకు సంబంధించినవి లేకుంటే ముస్లింలకు సంబంధించిన వక్ఫ్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మాత్రమే కాదు, భారతదేశంలో మరి బ్రాహ్మణ అగ్రహారాలతో పాటు మరి దేవాలయ భూములు, ఎండోమెంట్ భూములు, ప్రత్యేకంగా గుళ్ళు, గోపురాలు, మరి విద్యా మందిర్లతో పాటు చాలా లక్షల ఎకరాలు కూడా మరి హిందూ ధార్మిక సంస్థలు, హిందూ దేవాలయాల పేరుతో ఉన్నాయి. ప్రత్యేకంగా వందల ఎకరాలు మరి టీటీడీ తిరుపతి, తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి పెద్ద పెద్ద దేవాలయాల ఒక ట్రస్ట్లలో కూడా ఉన్నాయని చెప్పేసి కపిల్ సిబల్ గారు కూడా మరి విమర్శలు చేయడం జరిగింది. అంటే ఏదేమైనప్పటికీ ఒక చర్చ జరుగుతూ ఉంది. కేవలం ముస్లిమ్స్కు సంబంధించిన ల్యాండ్స్ మాత్రమే కాదు, క్రైస్తవులకు సంబంధించినవి మాత్రమే కాదు, మరి హిందువులవి కూడా తీయవలసిన అవసరం ఉన్నది. ప్రత్యేకంగా మరి బుద్ధిస్టులు ఉన్నారు, జైనులు ఉన్నారు, జొరాస్ట్రియన్స్ ఉన్నారు. ఈ అన్ని మతాలకు సంబంధించిన ధార్మిక సంస్థలకు సంబంధించిన వాళ్ళ ఆస్తులు, పాస్తులు, భూములు కూడా మరి చర్చకు వచ్చి మరి అన్నిటి మీద డిస్కషన్ జరిగే ఒక చర్చ భారీ ఎత్తున మేధావులు మరి ప్రత్యేకంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో మరి ఏదైతే ఆక్రమణకు గురైనాయి కూడా అన్ని ల్యాండ్స్ లెక్కలు కట్టే పరిస్థితి కూడా రాబోతా ఉన్నదని చెప్పేసి మేధావులు మరి అంచనా వేస్తూ ఉన్నారు.